డౌట్స్ ఉన్నాయా? Any one please confirm.
No doubt sir, but the thing is vendor invoice post చేస్తుంటే అది పోస్టింగ్కి ఇది అడుగుతుంది సార్.
GST
అది ఇచ్చినా సరే మళ్ళీ ఇంక ఎర్రర్ వస్తూనే ఉన్నది.
చెక్ చేయాలి, ఎందుకంటే అందరికీ సేమ్ ఎర్రర్స్ రావు, అన్ని కొత్త కొత్త ఎర్రర్స్ ఉంటాయి. అవి ఒకసారి మనం చెక్ చేస్తే కానీ చెప్పలేం కరెక్ట్గా ఇది అనేసి ఫిగర్. ఓకే, అందరికీ ఒకే రకమైన ప్రాబ్లమ్స్ రావు. ఇది సర్వర్ కాబట్టి చాలామంది n number of work persons work చేస్తూ ఉంటారు. సో కొందరు మనము ఆపోజిట్ కీస్ పెట్టినా ఓకే, అక్కడ పైన మనకి ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లో వెళ్తే మన పోస్టింగ్ కీస్లో ఆపోజిట్ నెంబర్ వేరేది ఉంటుంది, రివర్స్ document నెంబర్ పైన ఒక Number ఉంటే కింద ఒక నెంబర్, అట్లా ఆపోజిట్ ఇచ్చినా కూడా ఎర్రర్స్ వస్తాయి.
Okay.
అవి చెక్ చేసేంత వరకు కొత్త కొత్త ఎర్రర్స్ ఎవరు చెప్పలేము, ట్రై చేయాలి. ఓకే, చేద్దాం. Okay, good. So తర్వాత నిన్న చెప్పిన మనం జిఎస్టీకి సంబంధించిన కాన్ఫిగరేషన్ ఎక్స్క్లూడింగ్ అండ్ ఇంక్లూడింగ్ క్లియరా? అర్థమైందా నీట్గా?
Yes. Yes sir.
Okay, good. So ఇంకా రిమైనింగ్ వాళ్ళు కూడా చేయాలండి. మనకి withholding tax and like GST ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో కూడా కంపల్సరీగా వీటి మీద క్వశ్చన్స్ అడుగుతారు. ఓకే, ట్యాక్స్ కోడ్స్ ఎక్కడ క్రియేట్ చేస్తారు, ఓకే, అకౌంటింగ్ కీస్ ఎక్కడ క్రియేట్ చేస్తారు, ఓకే, ప్రొసీజర్ అంటే ఏంటి, ఇవి కూడా అడగచ్చు. ఇవి అడిగినప్పుడు మీరు చెప్పగలగాలి. కాన్ఫిగరేషన్ స్టెప్స్ గుర్తుపెట్టుకోవాలి, తర్వాత టీ కోడ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, అది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో టుడే మనం sample document అనేది ఎలా మనము క్రియేషన్ చేస్తాం, అసలు శాంపుల్ డాక్యుమెంట్స్ అనేది ఎందుకు ఉపయోగిస్తారు కంపెనీలో, వాటికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్, ఓకే, సో తర్వాత దానికి రిలేటెడ్ మీనింగ్ ఏంటో క్లియర్ కట్గా డిస్కషన్ చేద్దాం. Okay, done. Okay, PPT కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, first one చూడండి, sample document అంటే ఏంటి అంటే, సో ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను. Sample document is a reference document for the original documents. The system stores the document but does not update any transaction figures. Your system administrator defines a number range for sample documents. The system assigns a number from this number range to each sample document. So ఈ sample document అనేది మనం క్రియేషన్ చేస్తాం. ఈ క్రియేషన్ చేసిన తర్వాత ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. సో ఈ sample document మనం క్రియేషన్ చేసినా అది జస్ట్ స్టోర్ అవుతుంది, పోస్ట్ అవ్వదు. ఓకే, ఎందుకంటే మనకు పూర్తిగా అమౌంట్ ఇంత అనే అమౌంట్ తెలియనప్పుడు నువ్వు జస్ట్ ఒక రెఫరెన్స్ నెంబర్ క్రియేషన్ చేసుకొని ఒక reference number, header text, amount calculate చేసుకొని సేవ్ చేసుకుంటావు. అంటే జస్ట్ స్టోర్ చేసుకుంటావు. ఏవైనా అమౌంట్ చేంజెస్ చేయాలన్నా, రెఫరెన్స్ నెంబర్ చేంజ్ చేయాలన్నా, హెడర్ టెక్స్ట్ చేంజ్ చేయాలన్నా మళ్ళీ చేసుకోవచ్చు, ఆల్టర్ చేసుకోవచ్చు. ఓకేనా? జస్ట్ ఏం చేస్తావంటే ఇది sample document అనేది నీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు ఓకే, మీరు జస్ట్ ఏం చేస్తారంటే స్టోర్ చేసుకుంటారు. యాక్చువల్గా మంత్లీ మంత్లీ మనం నెక్స్ట్ మంత్ 5వ తేదీ లోపల రెంట్ కానీ శాలరీస్ కానీ ఇవ్వాలి. అది ముందుగానే మనం ఏం చేస్తామంటే ముందుగానే అంటే నెలకు ముందుగానే మనం పోస్ట్ చేసుకోవచ్చు. ఓకే, లేదంటే ఇప్పుడు 1 నుంచి 5వ తేదీ లోపల ఏదో ఒక రోజు శాలరీస్ కానీ రెంట్ కానీ ఇస్తారు ఎక్కడైనా వర్కింగ్ చేసే కంపెనీస్లో. నీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు నువ్వు ఏం చేస్తావంటే ఒక యాక్చువల్గా అతని శాలరీ 20,000 అనుకోండి, నీకు తెలియదు, నువ్వు 10,000తో ఒక రెఫరెన్స్ నెంబర్ క్రియేషన్ చేసుకొని ఆ document ని స్టోర్ చేస్తావు. మళ్ళీ రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఆ document మళ్ళీ ఎడిట్ చేసి ఓకే మళ్ళీ దాన్ని మెయిన్ పోస్ట్గా పోస్ట్ చేస్తావు. దాన్నే మనం శాంపుల్ డాక్యుమెంట్స్ అంటాం. ఏదైనా ఎంట్రీ పాస్ చేసిన తర్వాత దాన్ని ఎడిట్ చేసుకొని మళ్ళీ రియల్ టైం పోస్ట్గా క్రియేషన్ చేయొచ్చు. ఓకే, అందుకుగాను దీనికి ఒక నెంబర్ రేంజ్ అనేది ఇచ్చుకోవాలి. నెంబర్ document టైప్స్లో ఒక నెంబర్ రేంజ్ ఇచ్చేసుకొని సో వాటికి మన ఎంట్రీస్ అనేది పోస్ట్ చేయాల్సి వస్తుంది. బట్ ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చేయదు. మెయిన్ document గా పోస్ట్ కానంత వరకు స్టోర్ అయితే ఎలాంటి ఎఫెక్ట్స్ని చూపించదు. స్టోర్ కాకుండా మన పోస్ట్ అయితే అప్పుడు ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి మనకి యాడ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇది ఎలాంటి వాటికి ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయదు. జస్ట్ రెఫరెన్స్ నెంబర్తో ఒరిజినల్ document గా జస్ట్ స్టోర్ అవుతుంది తప్పితే ఎలాంటి ఎఫెక్ట్ అయితే చూపించదు. Okay, done. దీనికి సంబంధించి first create number range document range ఎస్ఏలోకి వెళ్ళి OBA7లో X2 అని ఒక నెంబర్ రేంజ్ ఇచ్చేసి క్రియేషన్ చేయాలి. అది SAP వాడే ప్రీ డిఫైన్డ్గా శాంపుల్ document కి ఇచ్చాడు X2 అనేది. తర్వాత sample document reference F-01లోకి వెళ్ళి మనము ఏం చేయాలంటే శాంపుల్ document ని స్టోర్ చేయాలి. తర్వాత వాటిని చూసుకోవాలంటే GL display document FBL3Nలోకి వెళ్ళి చూసుకుంటాం. తర్వాత మెయిన్ పోస్టింగ్ ఎప్పుడు చేస్తామంటే GL పోస్టింగ్లో F-02లో చేస్తాం. తర్వాత వాటిని వెళ్ళి చూసుకోవాలంటే FB03లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఓకే, దీనికి సంబంధించి మనము ఇప్పుడు ఎలా చేయాలని చూద్దాం. వీకెండ్ అనే ఈరోజు.
ఈ రికార్డెడ్ వీడియోస్ వచ్చేసి చాలా వరకు ఇర్రెగ్యులారిటీ ఎక్కువ పెంచుతున్నాయి. Okay done. ఓకేనా గైస్, అర్థమైందా sample document అంటే? Okay done. ఇప్పుడు మనం SAP open చేద్దాం. SAP open చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న టాపిక్స్ అండి, బట్ what is what అంతే, వీటిని పెద్దగా యూజ్ చేయరు, ఉపయోగిస్తారు. ఓకే, ఫస్ట్ చూడండి, నేను ఫస్ట్ F-01లోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేస్తాను. మీకు అక్కడ ఎర్రర్ ఏం చూపిస్తో చూడండి. ఓకే, సో F-01 మనకి ఎంటర్ sample document అని షో చేస్తుంది. సో దీని టైప్ వచ్చేసి ఏబి అండి. దీనికి రివర్స్ document, ఎస్ఏకి reverse document AB. Document date ఈరోజు ఉంది. కంపెనీ కోడ్ ఇచ్చుకోండి. కంపెనీ కోడ్ వచ్చేసి లైక్ న్యూ సెషన్ తీసుకుంటున్నాను. మన కంపెనీ LIT కదా, ఫస్ట్ OB57లోకి వెళ్ళి మార్చుకుంటా, ఎందుకంటే మల్టిపుల్ కంపెనీ చేస్తుంటాను కాబట్టి ఇక్కడ మార్చుకుంటాను. ఇది ప్రీవియస్ కంపెనీ ఉంది, ఇది మన LITP పెట్టుకుంటాను. సేవ్. ఇక్కడ మెయిన్గా మార్చుకోవాలి. మీరు మల్టిపుల్ కంపెనీలు చేస్తున్నప్పుడు ఇక్కడ కంపల్సరీగా మెయిన్గా మార్చుకోవాలి మీరు. Okay, so done. LIT1 fourth వస్తుంది, పీరియడ్ INR. ఇక్కడ చూడండి GL-01 అని ఇచ్చాను. హెడర్ టెక్స్ట్ రెంట్ అకౌంట్ ఇస్తున్నా, 40 ఎంటర్, రెంట్ అకౌంట్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. చూడండి ఇక్కడ ఏమడుగుతుంది, in company code LIT1 the number range X2 is missing for the year 2023. So SAP వారే sample document క్రియేషన్ చేయాలంటే ముందుగా వాటికి నెంబర్ రేంజ్ ఇవ్వాలి. X2 అని మనం నెంబర్ రేంజ్ క్రియేట్ చేసుకోవాలి, లేదు అంటే sample document స్టోర్ అవ్వవు అని మీనింగ్ ఇక్కడ. ఇప్పుడు నేను ఇచ్చింది అదే కదా ఇక్కడ మీకు.
ఇక్కడ మీరు గమనిస్తే మనం OBA7లోకి వెళ్ళి document రేంజ్ ఎస్ఏకి నెంబర్ రేంజ్ ఇవ్వాలి. ఓకే, స్లాష్ ఎన్ ఏముంది అక్కడ OBA7 position ఇక్కడ వచ్చేసి మనకి SA open it number range చూసారా? document టైప్ ఎస్ఏకి reverse document type AB LIT1 intervals new తీసుకోండి. ఇక్కడ X2 అని ఇవ్వండి, 2023. ఇక్కడ లాస్ట్ ఎంతవరకు అయిపోయింది చూడండి, 7000 8000 వరకు అయింది. ఇప్పుడు 8001 1 నుంచి ఇక్కడ మనకి వచ్చేసి 9000 ఎంటర్ సేవ్ చేయాలి. ఇది ఇస్తేనే sample document క్రియేట్ అవుతుంది, లేకపోతే క్రియేట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు slash n F-01. Okay, document date type AB, company code LIT1, posting date, period 4, currency INR. ఇక్కడ LT_01 rent account party వచ్చేసి రెంట్ అకౌంట్. ఇప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఇప్పుడు చూసారా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళింది, ముందు పోలేదు. ఓకే, ఇప్పుడు నేను వచ్చేసి రెంట్ వచ్చేసి 10,000 ఇస్తున్నా. Sample document, value date, rent account ఇక్కడ 50 ఇవ్వండి. SBI bank. ఇక్కడ మనము స్టార్ ఇవ్వచ్చు, టెక్స్ట్కి వచ్చేసి ప్లస్ ఇవ్వచ్చు, ఆటోమేటిక్గా తీసుకుంటుంది అది. ఇప్పుడు ప్లస్ ఇస్తాను చూడండి, స్టార్ ఇస్తే అమౌంట్ తీసుకుంటుంది, ప్లస్ ఇస్తే టెక్స్ట్ తీసుకుంటుంది. ఎంటర్ ఇస్తున్నా చూడండి, ఆటోమేటిక్గా తీసుకుంది. ఇక్కడ బ్యాంక్ తీసుకోండి, రెంట్ కాదు బ్యాంక్. ఇప్పుడు చూడండి పైన document లో వెళ్తున్నా, పోస్ట్ చూడండి ఇక్కడ 8001 document was stored in company code, just store అయింది, ఇది సేవ్ కాలేదు అంటే పోస్ట్ అవ్వలేదు, జస్ట్ స్టోర్ అయింది 8001. ఓకే, ఇప్పుడు కావాలంటే దాన్ని చూడాలంటే FBL3Nలోకి వెళ్ళి చూద్దాం, అక్కడ షో చేస్తుందో లేదో తెలుస్తుంది. Slash n FBL3N రెంట్ ఇస్తున్నా, ఎగ్జిక్యూట్. ఈరోజు డేట్ ఏముంది? 22. చూడండి ఇక్కడ 22తో ఏమైనా పడిందా ఎంట్రీ? లేదు చూడండి, అసలు షో చేయలేదు ఇక్కడ. ఓకేనా? జస్ట్ అది స్టోర్ అయింది. స్టోర్ అయింది అంటే అది జిఎల్ లైన్ ఐటెం డిస్ప్లేలో చూపించదు. మన మెయిన్గా పోస్ట్ అవుతేనే ఇక్కడ చూపిస్తుంది, లేకపోతే చూపించదు. అది మీరు గమనించాలి. sample document అంటే ఒక రెఫరెన్స్ నెంబర్స్తో ఒరిజినల్ document లాగా క్రియేట్ చేయడం, బట్ అది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు. ఒక రెఫరెన్స్ నెంబర్తో జస్ట్ స్టోర్ అవుతుంది. 8001 అనేది ఒక రెఫరెన్స్ నెంబర్, ఆ నెంబర్తో స్టోర్ అయింది. ఓకే, తర్వాత మనకు మెయిన్ అమౌంట్ యాక్చువల్గా 20,000 ఇవ్వాల్సిన రెంట్ నేను 10,000తో ఒక sample document క్రియేట్ చేశాను. 20,000 అని తెలిసిన తర్వాత దాన్ని మళ్ళీ 20,000 అమౌంట్గా మార్చి అప్పుడు మెయిన్ పోస్ట్గా సేవ్ చేయాలి. అప్పుడు అది ఇక్కడ జిఎల్ లైన్ డిస్ప్లేలో వచ్చి షో చేస్తుంది, లేకపోతే షో చేయదు. యా, ఓకేనా? So done. Next step ఏముంది? ఇప్పుడు జిఎల్ పోస్టింగ్ F-02లోకి వెళ్తాను. ఇప్పుడు మెయిన్ పోస్ట్గా దాన్ని క్రియేట్ చేస్తాను. /n F-02. Okay, ఇప్పుడు చూడండి, ఎంటర్ జిఎల్ అకౌంట్ పోస్టింగ్. ముందు sample document, ఇప్పుడు జిఎల్ పోస్టింగ్. ఇది చూడండి, టైప్ ఎస్ఏ మారింది, ఎస్ఏ డేట్ ఇస్తాను టుడే. సో అప్పుడు ఇక్కడ పోస్ట్ విత్ రెఫరెన్స్ తీసుకోండి. పోస్ట్ విత్ రెఫరెన్స్ డేట్ ఇచ్చేసి పోస్ట్ విత్ రెఫరెన్స్ తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి document నెంబర్ ఏముంది? 8001. Don't propose amounts, ఇది సెలెక్ట్ చేయండి. ఇప్పుడు చూడండి, మీరు F-01లో ఏవైతే జిఎల్ ఏవైతే నువ్వు చేసింటావో అది యాజ్ it ఈస్గా మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. ఎంటర్ వచ్చేసిందా? చూడండి, ఏబి మళ్ళీ వచ్చేసింది. ఎస్ఏ నుంచి మళ్ళీ ఏబికి మారిపోయింది. GL_01 rent account కింద సేమ్ యాజ్ it ఈస్గా వచ్చేసింది చూడండి. కావాలంటే ఇప్పుడు రెఫరెన్స్ నెంబర్ మార్చుకోవచ్చు, రెంట్ అకౌంట్ అని కూడా మార్చవచ్చు. ఇప్పుడు రెంట్ అకౌంట్ ముందు రెంట్ ఉంది, ఇప్పుడు రెంట్ అకౌంట్ అని యాడ్ చేశాను. ఇప్పుడు కావాలంటే ఇది కూడా మార్చుకోవచ్చు, రెఫరెన్స్ నెంబర్ మీ చాయిస్. ఎంటర్ ఇవ్వండి. ముందు అమౌంట్ 10,000 ఉంది కదా, ఇప్పుడు నేను 20,000 ఇస్తున్నాను. ముందు 10,000తో పోస్ట్ చేశాను, ఇప్పుడు 20,000తో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, పోస్ట్ చేస్తున్నా. ఓకే, ఇలా షో చేస్తుంది. సేవ్ చేయండి. 40 is the rent account, 50 is the SBI bank account. Save.
చూడండి, document 2019 was posted in company code. ఇప్పుడు ఇది జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో వెళ్ళి చూపిస్తుంది ఈరోజు డేట్తో. సేవ్ చేస్తున్నాను. ముందేంటి, స్టోర్ అయినప్పుడు చూపించదు, పోస్ట్ అయినప్పుడు చూపిస్తుంది. చూద్దాం ఒకసారి చూపిస్తుందో లేదో. /n FBL3N execute. చూసారా, ఈరోజు డేట్ 2022. చూడండి, 2019 document నెంబర్ 2023-07-22 తారీఖున అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అయింది. ఏబి అంటారు దీన్ని, ఎస్ఏ కాదు ఏబి document అంటాం. 20,000 rent account. ఇదే ఎక్స్పెన్సెస్ ఏమున్నా అంతే అండి, శాలరీస్కైనా ఎలక్ట్రిసిటీ బిల్కైనా దేనికైనా ఇలాగే షో చేస్తుంది. ఓకే, ఇప్పుడు రెంట్కి చేసాం కదా, ఇప్పుడు శాలరీకి చేద్దాం. శాలరీకి చేద్దాం. ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే /nకి వెళ్ళి f-01 sample document. ఇది చూడండి, ఎంటర్ sample document. ఓకే, ఇక్కడ వచ్చేసి GL_02 ఇవ్వండి. Salaries account 40 salary account తీసుకోండి, ఎంటర్. ఇప్పుడు వచ్చేసి శాలరీ వచ్చేసి నేను యాక్చువల్గా 30,000 ఇస్తున్నాను. అంటే యాక్చువల్గా అతని శాలరీ 50,000 అనుకోండి, నేను 30,000 ఇచ్చి ఫస్ట్ స్టోర్ చేస్తున్నాను. Bank account enter. ఇప్పుడు చూడండి, క్రెడిట్ 50 ఉంది కదా, ఇక్కడ నేను స్టార్ ఇస్తాను, ప్లస్ ఇస్తా, ఎంటర్. శాలరీ కాకుండా బ్యాంక్ తీసుకుంది కదా. ముందు ఐటమ్ 1లో ఏదైతే ఉందో అదే యాటిట్యూడ్గా సేవ్ అవుతుంది. పోస్ట్ చూడండి, document 8002 was stored in company code LIT 1 8002. ఇది జస్ట్ స్టోర్ అయింది. ఇది కావాలంటే FBL3Nలోకి వెళ్తే షో చేసి చూడండి, అక్కడ కనిపించదు. /n FBL3N. ఇప్పుడు 1 తీసేసి 2 పెట్టండి.
ఎగ్జిక్యూట్. చూడండి ఇక్కడ షో చేస్తుంది ఏమైనా? ఈరోజు డేట్లో షో చేయట్లేదు. 30,000 పోస్ట్ చేశాను కదా శాలరీస్, ఇక్కడ షో చేయడం లేదు, మీరు గమనించాలి. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ చూడండి మళ్ళీ. సో ఇవన్నీ కూడా శాంపుల్ డాక్యుమెంట్స్ అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు, అది కూడా మీరు గమనించాలి. ఇప్పుడు అది మెయిన్ document గా నేను పోస్ట్ చేస్తానండి. చూడండి, /n f-02 ఈరోజు డేట్ ఇస్తున్నాను. ఇక్కడ పోస్ట్ విత్ రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ వచ్చేసి 8002, don't propose amount select చేసి ఎంటర్ ఇవ్వండి. యాజ్ it ఈజ్గా వచ్చేసింది చూడండి, salary account GL_02 salary account. ఇప్పుడు ఎంటర్ ఇవ్వండి. ఆ 30,000 కాస్త 50,000 చేస్తున్నాను, ఎంటర్ ఇవ్వండి. మళ్ళీ 50,000 ఇస్తున్నాను, ఎంటర్. ఇప్పుడు సేవ్ చేయండి. Document 2020 was posted in company code. ఇప్పుడు వెళ్ళి చూడండి, FBL3N /n FBL3N execute 50,000 AB salary account 2020 చూడండి 07 2022 2023 అసైన్మెంట్ నెంబర్ కూడా జనరేట్ అయిపోయింది. సో ఇది అండి, ఈ విధంగా మనము శాంపుల్ డాక్యుమెంట్స్ అనేది క్రియేషన్ చేసుకోవడం జరుగుతుంది. Okay, clear? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? sample document ఎలా చేయాలనేది ఆల్టర్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు, అమౌంట్ మార్చుకోవచ్చు, సేవ్ చేయొచ్చు. ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్, పెద్దగా దీన్ని ఏం యూజ్ చేయరు. ఓకేనా? క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
No sir.
Okay.
Yes.